ఎప్పుడైనా ఆలోచించారా మీరు? మీడియా మిత్రులారా, ఎప్పుడైనా వారిని ప్రశ్నించారా? మీకు అవకాశం ఇస్తారా వీళ్ళు మీరు ప్రశ్నించడానికి? మీడియా మిత్రులు కూడా వారు చేసే ట్రీట్మెంట్ చూస్తే మీకు డబ్బులు ఇస్తారేమో, ఆ లోకల్ రిపోర్టర్లకు నాకైతే తెలియదు, వైజాగ్ వాళ్ళకి భోజనం పెడతారేమో, కానీ మర్యాద లేని గౌరవం ఇవ్వని ముఖ్యమంత్రులు వీరే, వీరిద్దరే. ఇంతమంది ముఖ్యమంత్రులు నేను చూశాను, కానీ గౌరవం ఇవ్వని ముఖ్యమంత్రులు వీరే. మీకు డబుల్ బెడ్రూమ్లు ఇచ్చారా? రికగ్నిషన్ ఇచ్చారా? సర్టిఫికేషన్, అథెంటికేషన్ ఇచ్చారా? ఇస్తానని ఏమైనా వచ్చా మీ ద్వారా? గుర్తుందా, మా బ్రదర్ ప్రతి జిల్లాలో కలెక్టర్తో మీటింగ్ పెట్టి మీలో కొందరు 15 సంవత్సరాల క్రిందట 2007 వరకు మీడియా మిత్రుల ద్వారా అనాథుల్ని పంపండి, ఎమ్మెల్యేల ద్వారా వితంతులు పంపండి, ఎంపీల ద్వారా ఎప్పుడు మీడియా ప్రెస్ మీట్లు పెట్టి మా బ్రదర్ నా క్లిప్పింగ్లు పెట్టేవారు. మీడియాలో మీరు చెప్పండి, ఎక్కడ అనాథులు ఉంటే తీసుకొచ్చేయండి, వితంతులు ఉంటే తీసుకొచ్చేయండి, బీద పేదలు ఉంటే. ఓన్లీ విశాఖపట్నంలో 40-50 వేల మంది వితంతులు మేము ప్రతి నెల ఇదే ఆఫీస్ నుంచి 200 మంది స్టాఫ్కి ప్రతి నెల డబ్బులు పంపించేవారు. 81లో స్టార్ట్ చేశారు, 89లో స్పీడ్ చేశాం, 2007 వరకు కొనసాగించాం. ఇప్పుడు అడపా తడపా నడుపుతున్నా, ఎందుకంటే మన అకౌంట్లు అన్నీ సీజ్ అయిపోయాయి. పాపం మిమ్మల్ని కూడా నేను సరిగ్గా చూడలేని పరిస్థితి తీసుకొచ్చాను నాకు. అయినప్పటికీ నేను ఇచ్చిన మాట దైవ మాట. నేను ఎంపీగా గెలవడం ఖాయమని 4 లక్షల నిరుద్యోగులు విశాఖపట్నంలో, 2 లక్షల స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్, 4,20,000 మంది క్రైస్తవులు, బడుగు బలహీన వర్గాలు తుమ్మడి బ్రదర్స్ అందరూ పార్టీలో చేరిపోయారు. 18 లక్షల్లో 12 లక్షల మంది కమిటీ అయ్యారు. మరి అది ఓటుగా మారాలి అంటే బూత్ కమిటీలు వేయాలి. మీ సహాయంతోనే నేను అది చేయగలను. మీడియా మిత్రులు నేను అడుగుతున్నాను, ఇంతవరకు 40 సంవత్సరాలు మీరు పుట్టిన నుంచి ఇప్పుడు వరకు ఈ ఎంవివి సత్యనారాయణని, ఈ భరత్ ఫాదర్ని చూశారు. ఏం చేశారు మీ కొరకు? నేను చెప్తా. ఈ విజయసాయి రెడ్డిని మీ భూములన్నీ దోచుకున్నారు. మీ అంటే మన దోచుకున్నారా లేదా? కొండలు దోచుకున్నారు, గుట్టలు దోచుకున్నారు. ఒక్కొక్కరికి విజయసాయి రెడ్డికి 1,00,000 కోట్లు ఆస్తుందా లేదా? బొత్స సత్యనారాయణకి 1,00,000 కోట్లు ఆస్తుందా లేదా? జగన్మోహన్ రెడ్డికి 5 లక్షల కోట్లు ఆస్తుందా లేదా? Chandrababu నాయుడికి 5 లక్షల కోట్లు ఆస్తుందా లేదా? దమ్ముంటే నాతో డిబేట్ రమ్మండి, ఫైల్ రివీల్ చేసి వాళ్ళ ముందే మాట్లాడతా, సిబిఐ ఎంక్వైరీ ఇస్తా, జైల్లో పెట్టిస్తా, గుండె తీసేస్తా. ఒరేయ్ సిగ్గులేని దద్దమ్మల్లారా, ఎవరైనా ఉంటే ఈ టీడీపీ, వైసీపీ, జనసేన, మోదీ తొత్తులకి మీరు ఓటేయించండి. సిగ్గు లేకపోతే, మానవత్వం లేకపోతే, మూర్ఖులైతే వాళ్ళు ఎందుకురా మనకి 3% ఉన్న వాళ్ళేనా మనం లేలాలి? ఎన్టీ రామారావు గారికి భారతరత్న ఇవ్వకపోవడమే పాపం. ఆయన కమ్మ అనే ఇవ్వలే, బ్రాహ్మణ అయి ఉంటే ఇచ్చేవారు. పివి నరసింహరావు గారి కొరకు నేను ఫైట్ ఇస్తే మీరు చూశారు, వాళ్ళ కొడుకు మనవడు డిసెంబర్ 23 పివి నరసింహ ఘాట్కి వచ్చి నన్ను కలిశారు, ఫైట్ ఇమ్మన్నారు. నేను భారతరత్న కొరకు అక్కడికక్కడే రూపాలా గారితో వారితో మాట్లాడించాను. మొన్న భారతరత్న ఇచ్చిన రోజుని పివి రావు గారని వాళ్ళ పెద్ద కొడుకు 70 సంవత్సరాల వయసు మొట్టమొదట నాకు thanks చెప్పారు. నేను మోదీ గవర్నమెంట్కి thanks చెప్పాను. వీళ్ళు బ్రాహ్మణులు, వీళ్ళు కమ్మాలు, వీళ్ళు రెడ్డి, కానీ రెడ్లే ఎలా? అలాగని రేవంత్ రెడ్డినే ముఖ్యమంత్రి చేయమని ఒక్క ఓటు లెక్కించక ముందే ఎందుకన్నాను? ఆయన ఒక్కడే యోగ్యుడు తెలంగాణలో రెడ్డి అయినప్పటికీ. సో నేను రెడ్డికి వ్యతిరేకం కాదు, కమ్మాస్కి వ్యతిరేకం కాదు, కానీ 8% ఉన్న రెడ్లే కమ్మాలే మనం లేలాలా? కడప నుంచి, ఖమ్మం నుంచి, నెల్లూరు నుంచి, ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళే మనం లేలాలా? నేను ఇక్కడ పుట్టాను, ఇక్కడ చిట్టి వలసలో 10th వరకు చదివాను, ఇంటర్మీడియట్ విశాఖపట్నం నర్సీపట్నం కాలేజీలో చదివాను, విశాఖపట్నం అనకాపల్లిలో డిగ్రీ 2 years discontinue చేశాను, ప్రపంచం అంతా తిరిగాను. నా విశాఖపట్నాన్ని ఎప్పుడైనా మర్చిపోయానా? 1981లో రైల్వే న్యూ కాలనీలో ఆర్ఫనేజ్ స్టార్ట్ చేశాను 20 మందితో. 81లో ఇద్దరు వితంతులకు సపోర్ట్ స్టార్ట్ చేశాను. 89 రాబోయేసరికి 40,000 53,000 మంది వితంతులకు ఆదుకున్నారు. నేను పుట్టిన చిట్టివలస ప్రక్కని గమ్ సిటీ కట్టి 99లో 5,168 మందికి ఫ్రీ ట్రైనింగ్ ఇచ్చి జాబులు ఇచ్చారు. చెప్పుకున్నానా? చిట్టివలస జూట్ మిల్ ఓపెన్ చేద్దాం, నా డబ్బులు రిలీజ్ చేస్తానని 2022 ఏప్రిల్ 12 గవర్నర్ నన్ను తెలంగాణలో హోస్ట్ చేసిన రోజు మాటిస్తే, ఇదే జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ చిట్టి వలసను దోచుకొని 6,000 కుటుంబాలకి ఉన్న ఆస్తుల్ని లాగేసి ప్రొటెక్షన్ ఇవ్వకుండా 30,000 మందిని నిర్వాసితులు పాపం దిక్కులేని చేశారు. ఈ chandrababu naidu గవర్నమెంట్, జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ ఏమో మరి మీరు అందరూ లైట్లు 3, 4 వెలుగుతున్నాయి. ఇది కూడా లైవ్ ఇవ్వకపోతే మన వైజాగ్ కానీ ఆంధ్రాని ఇండియాని రక్షించకపోతే ఒకటి గుర్తించుకోండి, లైట్ ఇవ్వలేదు అనుకోసారి ఒక ఆయన రెడ్ లైట్ వేసేసాడు. ఒరే బాబు లైవ్లు ఇస్తున్నారా లేదా అని అడిగే స్థితికి నేను వచ్చాను అంటే అర్థం చేసుకోండి. మీడియా ఓనర్స్ లారా చేతులు జోడించి అడుగుతున్నాను రా బాబు. 22 సార్లు 4,000 కోట్లు ఇచ్చి chandrababu ను ముఖ్యమంత్రి చేసి యనమల రామకృష్ణుడు ఉన్నారు కదా, అడగండి. ఈరోజు నేను జగన్మోహన్ రెడ్డి గారితో యుద్ధం ప్రకటిస్తున్నా. మేము సిద్ధం అంటున్నారు ఆయన. రండి, మీరు సిద్ధమైతే నాతో యుద్ధానికి, శాంతియుతమైన యుద్ధం. మీ గూండాల్ని రౌడీల్ని పంపిస్తే నా బట్టలు నేను నొక్కితే మీరు జైలుకైనా వెళ్తారు, పైకైనా పోతారు. దానికి నేను జడవను. మే 2వ తారీఖు 2022లో మూర్ఖుడైన కేటీఆర్ నా మీద దాడి చేయించలేదు వాళ్ళ ఫ్రెండ్ అనిల్ రెడ్డితో. ఆ రోజు ఏం పలికాను మీరు లైవ్లు చూడలేదా? ఈ రోజే నువ్వు పతనమైన రోజు కేసీఆర్ కేటీఆర్ అన్న. 2 సంవత్సరాలు ఫైట్ ఇచ్చా, చిత్తు చిత్తుగా 20% ఓట్లు లాగేశాం. 1% ఉన్న కాంగ్రెస్కి గెలిపించడానికి ఎవరు ప్రధాన కారణం? వైఎస్ షర్మిలని చేర్చుకోకండి, ఆంధ్రుల పార్టీ అని మళ్ళా గెలిచేస్తారు కేసీఆర్ అని నేనే ఆవిడ విలీనం చేస్తానంటే చేయించుకొని ఇవ్వలా. ఎందుకు? chandrababu naidu అప్పుడు కాంగ్రెస్ 2018లో పొత్తులు పెట్టుకున్నప్పుడు కేసీఆర్కి బాణం దొరికింది. I'm a strategist. I know what to say and how to guide these politicians. These political leaders meet me for financial help, political strategy, economic growth and many other things. బాబు ఉండవాయ్, అక్కడే నువ్వు మాట్లాడితే పెట్టి కవిత ఇప్పుడు రాయడం ఏంటి పేర్లు? ప్రెస్ మీట్ అవుతుంటే ఉండండి, అక్కడ రాయడం ఏంటి కవిత?
సార్ ఫ్లో అయిపోయింది సార్.
ఇంత చక్కగా లైవ్లు ఇస్తుంటే లైవ్లు ఇచ్చిన వాళ్ళు దేవుడు దీవించుగాక, లైవ్లు ఇవ్వని వాళ్ళ మనసులో దేవుడు మార్చుగాక. త్వరలో లైవ్లు ఇచ్చి నన్ను ఎంపీ ఆంధ్రప్రదేశ్ ప్రజాశాంతి పార్టీని గెలిపించుగా. ఎందుకు చెప్తున్నాను ఇంత ధైర్యంతో అంటే మీరందరూ సర్వేలు చేసుకోండి. ఎన్టీవీ చేశారు, ఏబిఎన్ చేశారు, TV5 మూర్తి గారు, TV9 చేశారు, చిన్న చిన్న యూట్యూబ్లు చేశారు. మరోసారి సర్వేలు చేయండి. 5 లక్షల కోట్లు అప్పు చేసిన chandrababu naidu కావాలా?
5 లక్షల కోట్లు అప్పు చేసిన జగన్మోహన్ రెడ్డి కావాలా? మోదీకి తొత్తులైన జగన్మోహన్ రెడ్డి, chandrababu, పవన్ కళ్యాణ్లు కావాలా? మోదీని ఢీకొని స్టీల్ ప్లాంట్ అమ్మకాన్ని ఆపి అదానీకి 8,20,000 కోట్లు అమెరికాలో ఇన్వెస్టిగేషన్ చేయించి నష్టం తీసుకొచ్చి అభివృద్ధి చేసే సత్తా, నిరుద్యోగులకు ఉద్యోగాలు. ఇది ఆలకించండి. జగన్మోహన్ రెడ్డి గారు 5 లక్షల కోట్లు అప్పు చేసి ఇచ్చిన అన్ని పెన్షన్లు నేను డబల్ ఇస్తాను ఫ్రీగానే, అప్పు చేయకుండా. ఎప్పుడు 3 నెలల్లో స్టార్ట్ చేస్తాను అభివృద్ధి కార్యక్రమాలు. నన్ను గెలిపించండి, ప్రజాశాంతి పార్టీని గెలిపించండి. ఏమేం చేస్తానో చెప్తాను. ముందు అంగన్వాడీలకి పెర్మనెంట్ జీతం ఇవ్వండి, 23,000 24,000 అంటే పాపాలు లేదు ఈరోజు వరకు. వాళ్ళకి నేను పెర్మనెంట్ చేసి జీతం ఇస్తా. 2.5 లక్షల మంది, ప్రతి 50 మందికి, బాగా వినండి, బాగా వినండి, ఇది గుడ్ న్యూస్. వాలంటీర్స్ మీకు ఆయన ఇస్తుంది 5,000. నేను 20,000 రూపాయలు ఇచ్చి మీకు పెర్మనెంట్ జాబ్స్ ఇస్తా. 2.5 లక్షల మందికి. మీ 50 మందికి మీరు చెప్పి ప్రజాశాంతి పార్టీకి ఓటేయండి. మీరు చేయవలసింది ఏంటిది? ఆ 50 మందికి చెప్పి సర్వనాశనం చేసిన జగన్మోహన్ రెడ్డి కావాలా, సర్వంగా అభివృద్ధి చేయగలిగిన కేఏ పాల్ కావాలా? నా చరిత్ర తెలుసుకోండి, గూగుల్ చేయండి, అమెరికన్ మీడియా ఇంటర్వ్యూలు చూడండి. అమెరికన్ ప్రెసిడెంట్లు 9 మంది ఏ విధంగా కలిసి లైన్లో నిలబడ్డారో బిల్ క్లింటన్, బిల్ గేట్స్లు చూడండి. నేను చెప్పుకోకూడని అన్నీ చెప్తున్నాను, ఎందుకు మీరు చెప్పట్లేదు కనుక. ఆ మంచి మంచి మీడియా వీడియోలు చేయండి అయ్యా. ఈ 2 నెలలే మీరు చేయండి, నన్ను గెలిపించండి. ఇప్పుడు ఎందుకు లిస్ట్ తీసుకోమన్నాను కవిత, ఈ ప్రెస్ మీట్ అయిపోగానే మిమ్మల్ని ఒక్కరిని నేను మర్చిపోను, మర్చిపోతే నేను కేఏ పాల్ కాదు.
జగన్ కూడా అలాగే అన్నారు సార్.
దొంగలకి నాకు కంపేర్ చేస్తావంటే పంచి పగిలిపోగలదు. నీ పేరేంటి చెప్పు. నా పంచులు ఎలాగుంటాయి తెలుసా నీకు? ప్రేమతో కొట్టానంటే మరి ఇలాగ జగన్ ఇంటికి వెళ్ళి పడతావు.
సార్, మీది శాంతియుత పోరాటం అన్నప్పుడు మోడీ తొత్తులతో యుద్ధం అనే పదం వాడాల్సిన అవసరం ఎందుకు?
అది ఆ వద్దు. యుద్ధం అన్నది స్పిరిచువల్ వార్ఫేర్. సామ్ 144, నా చేతులకు యుద్ధం నేర్పు ప్రభువా అంటాడు దావీదు.
యుద్ధం నా ఫింగర్స్కి యుద్ధం అంటే శాంతియుతమైన యుద్ధం, ప్రజాశాంతి యుద్ధం, ప్రజల కొరకు యుద్ధం, అవినీతిపై యుద్ధం, శాంతియుతంగా.
సార్, మీరు ప్రజా అంటే సార్ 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 మీరు
మేము వాళ్ళలాగా మాఫియాను పంపం, గోండాలు పంపం. మీరు టీడీపీ వైసీపీలు చూడండి, చంపుకు చేస్తున్నారు. నిన్న జై శ్రీరామ్ అని జొన్నవాడలో హైదరాబాదు ప్రక్కనే 30 మంది దుండగులు, దుష్టులు, దుర్మార్గులు, వాళ్ళ ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ, విశ్వ హిందూ పరిషత్ ఇన్వెస్టిగేట్ చేయించి ప్రతి ఒక్కరిని అరెస్ట్ చేయిస్తా. పోలీసులు చాలా స్ట్రాంగ్ యాక్షన్ తీసుకోమని రాత్రే చెప్పేశారు. రాముడు కరోనా ప్రియుడు అన్నాడు ఒక మూర్ఖుడు కత్తి మహేష్. దాన్ని నేను ఖండించాను. ఒరే నువ్వు రాముడిని దూషించొద్దురా అని. జై శ్రీరామ్ అని హిందువులు అంటారు, జై హనుమాన్ అని ఇంకొక గ్రూప్ అంటారు, హరే కృష్ణ హరే రామ అని కొందరు అంటారు, జై జీసస్ ప్రైజ్ the lord అని క్రైస్తవులు అంటారు, అల్లాహు అక్బర్ అని ముస్లింలు అంటారు. అదే మన దేశం. నేను ఎంపీ అవ్వాలి, నేను ప్రధానమంత్రి అవ్వాలి, లేదా ప్రధానమంత్రి నా సలహాలు తీసుకోవాలి. అప్పటి వరకు నా పోరాటం సాగుతుంది. విశాఖపట్నంలో నన్ను మీరు గెలిపిస్తే పార్లమెంటు మనది, అభివృద్ధి మనది, అప్పులు తీర్చేది మనది, రుణమాఫీ చేసేది మనము. ఎందుకంటే ప్రపంచంలో డబ్బు ఎక్కువైపోయింది, ఇక్కడ దరిద్రం ఎక్కువైపోయింది. కనుక బొత్స ఝాన్సీ, నువ్వు దయచేసి నేను నిలబడను అని అనౌన్స్ చేయి. జీవీఎల్ నరసింహరావు, నేను నిలబడను అని నువ్వు అనౌన్స్ చేయి మోదీతో. విశాఖపట్నాన్ని నాకు విడిచిపెట్టండి. ఏ ఎప్పుడైనా తమ్ముడు ఏదో మంచి ప్రశ్న వేశాడు, అడుగు.
సార్, వ్యూహం సినిమాలో ఆర్జీవి మీకోసం ప్రత్యేక క్యారెక్టర్ చేశాడు. అది దాని మీద స్పందించండి.
నువ్వు మళ్ళీ ఆర్జీవి అంటే పెట్టాలి, రోడ్డు మీద పడేస్తే.
ఏ మీకోసం
కమ్మ రాజ్యంలో కడపరెడ్లు సినిమా పెట్టి 200 కోట్లు సంపాదించాలని చూశాను. నా సాంగ్ పెట్టి ఊహించానా లేదా? నా పంచులు ఆర్జీవీకి బాగా తెలుసు, మరి నాతో పెట్టుకోడు, ఆయనతో మనకు అనవసరం.
Sir sir sir
ఆయన ఎన్ని సినిమాలు తీసినా ఎవడు గెలిచేది లేదు. మీరు మంచి క్యాండిడేట్. ఈ శనివారం ఫిబ్రవరి 17వ తారీఖు సాయంత్రం 6 గంటలకు 175 నియోజకవర్గాల నుంచి టికెట్లు రాని 150 మంది జనసేన కార్యకర్తలు, నాయకులు, టికెట్ రాని టీడీపీ, వైసీపీ వాళ్ళు మాతో టచ్లో ఉన్నారు. అనేక మంది పేర్లు చెప్పను, అప్పుడే మీరు చూస్తారు క్యూ కట్టేస్తున్నారు. ఎందుకు?
ఎంతమంది ఉన్నారు సార్?
ఎప్పుడు జాయిన్ అయ్యే అవకాశం ఉందా సార్?
మనకి 54 నుండి తుమ్మడి బ్రదర్స్ జాయిన్ అయ్యారు, మీరు చూసారు.
17వ తారీఖు.
ఆయన కంటే పెద్దోళ్ళు ఎవరున్నారు? వాళ్ళ మీద అంతా జగన్మోహన్ రెడ్డి ఒత్తిడి తీసుకొచ్చారు, వాళ్ళ కొడుకు మీద. అక్కడ గదరన్న జాయిన్ అయితే ఆయన కొడుకు మీద ఒత్తిడి తీసి 150 కోట్లు ఇచ్చారు. నా పార్టీలో చేరుతున్న వాళ్ళందరికీ కోట్లు విలువ పెరిగిపోతుంది, అందుకని నేను ఇప్పుడు చేర్చుకోను. ఎందుకంటే చేరిన వాళ్ళకి విలువ పెరిగిపోతుంది.
పాల్ గారు, పాల్ గారు, పాల్ గారు సార్, అంటే మీరు ఒంటరిగానే దిగుతారా? పోటీలోకి ఏమైనా పార్టీతో పొత్తులు పెట్టుకునే అవకాశం ఉందా?
మంచి ప్రశ్న, నువ్వు డైరెక్ట్గా అడగొచ్చు కదా, ఎందుకు ఇండైరెక్ట్ స్పీచ్?
డైరెక్ట్గానే అడుగుతున్నా సార్. నేను డైరెక్ట్గా
జగన్మోహన్ రెడ్డి గారు మనము పొత్తులు పెట్టుకుందామని చాలా చర్చలు జరిగాయి, నీకు తెలుసు. ఎందుకు ఇలాంటి కుటిల ప్రశ్న తమ్ముడు నువ్వు?
సార్, ఆంధ్రప్రదేశ్లో 175 సీట్లు ఎప్పుడు మీరు
అయితే మరలా బొత్స ఝాన్సీ ఇక్కడ ఎందుకు దించడం? దించగా దించగా విజయనగరం అంతా దోచేసుకున్నా. బొత్స సత్యనారాయణ, బొత్స ఝాన్సీని దిగితే నా పంచులు తట్టుకోగలవా బొత్స? నువ్వు ఆడపిల్లవని వదులుతాను అనుకున్నావా? మీ చిట్టా అంతా లాగిస్తా. ఎక్కడెక్కడ భూములు దోచుకున్నావు, ఎక్కడెక్కడ కంపెనీలు పెట్టావు, ఎక్కడెక్కడ
చెప్పండి సార్.
బ్లాక్ మనీ దాచుకున్నావు. లాగమంటావా? కేసీఆర్ని అడుగు, అందరితోని ఆడుకున్నాడు. chandrababu ను పరిగెట్టించాడు గంటలో.
సార్ కెమెరా లుక్ చూడండి సార్.
రేవంత్ రెడ్డిని, బండి సంజయ్ని, ప్రొఫెసర్ కోదండరాముని, మందకృష్ణ మాదిగ లాంటి వాళ్ళు 100 మందిని ఫుట్బాల్ ఆడుకున్నాడు. నేను ఫుట్బాల్ ఆడాను కేసీఆర్.
సార్ మీరు ఎప్పుడు చెప్తే రాష్ట్రంలో పాలన మారాలంటే పాలు రావాలంటారు. మీరు విశాఖ ఎంపీగా గెలిచి పార్లమెంట్లో కూర్చుంటే రాష్ట్రంలో పాలన ఎలా మారుస్తారు
అయ్యో సాక్షి ఇప్పుడే కెమెరా పెట్టారంటే మీరు లేట్గా వచ్చేసారు.
అడ్రస్ అక్కడికి వెళ్ళాం సార్.
అక్కడెందుకు మనం
సార్? చెప్పండి సార్.
కాదు సార్.
పాలన రావాలి, పాలన మారాలి అని అందరూ కోరుకుంటున్నారు. నేను విశాఖపట్నం ఎంపీ అవ్వగానే 100 రోజుల్లో అభివృద్ధి ఆరంభిస్తాను.
సార్ 175 స్థానాల నుంచి పోటీ చేస్తారు సార్.
1 మినిట్, 1 మినిట్ అది కూడా చెప్తాను ప్లీజ్. విశాఖపట్నం నేను ఎంపీగా గెలవాలి అంటే నాకు మీ అందరి మద్దతు కావాలి.
100%
I'm not ashamed of asking you. మీరు నా మిత్రులు, నా బిడ్డలు లాంటి వారు, నా తమ్ముళ్ళు లాంటి వారు, నాకంటే వయసులో అందరూ చిన్నోలే. మీ వాళ్ళు ఎవరిని నేను మర్చిపోను. వినండి, నేను ఎంపీ అయితే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ 7 నియోజకవర్గాల్లో 7 కడతా, ఉచిత వైద్యం.
ఉచిత విద్య కేజీ టు పీజీ గమ్సిటీలో కట్టాను కదా 93లో. మీ నియోజకవర్గంలో మన భీమిలీలో ఒకటి, ఎస్కోట్లో ఒకటి, గాజువాకలో ఒకటి, ఈస్ట్ వెస్ట్ సౌత్ నార్త్లో ఒకటి, 7 స్కూళ్ళు కడతాను కేజీ టు పీజీ, 7 హాస్పిటల్ కడతాను. స్టీల్ ప్లాంట్ అమ్మకుండా ఆపి తీరుతాను. I will go to any extent to stop the steel plant for sale. I will donate 4,000 crore. I have given to the court. I will give the loan at least $5 to $10 billion. I will make the steel plant employees as the owners. Steel plant ని అమ్మకుండా ఆపుతాను. 4,000 కోట్లు డొనేట్ చేస్తాను. 42,000 కోట్లు లోన్ ఇస్తాను ఇంట్రెస్ట్ ఫ్రీ, లాభంగా తీసుకొచ్చి. ఇవన్నీ ఎలా చేశాను? ప్రపంచంలో నేను చేయంది ఏదైనా ఉందా? నాకంటే ఎవరైనా ఎక్కువ సేవలు చేసిన వాళ్ళు 100 బిల్ గేట్స్ పుట్టారా? 100 అదానీలు పుట్టారా? 260 కోట్లు ఫాలోవర్స్ మనకి. వరల్డ్స్ మోస్ట్ పాపులర్ ఎవాంజలిస్ట్ 97లో 17 లక్షలు. మీరు అప్పుడు పుట్టలే చాలా మంది. 92లో హైయెస్ట్ పెయిడ్ స్పీకర్, 91లో ఓన్ ఏరోప్లేన్ అక్టోబర్ 91. నేను పుట్టిన విశాఖ జిల్లాలో ప్రతి గ్రామానికి ఎమ్మెల్యేల ద్వారా, ఎంపీల ద్వారా, మినిస్టర్ల ద్వారా. దానికి ఎగ్జాంపుల్ ఎర్రంనాయుడు గారు 7 ప్రాజెక్టులు ఇచ్చారు. రోడ్లు వేయించాను, ఇల్లు కట్టించాను, హాస్పిటల్ పెట్టాను, చారిటీలు చేశాను, అనాథులకు హెల్ప్ చేశాను, వితంతులకు హెల్ప్ చేశాను, పర్సనల్గా ఆయనకి డొనేట్ చేశాను, భవానీ ట్రస్ట్ ద్వారా చేశాను. ఎగ్జాంపుల్ ఒకే ఒక జిల్లా శ్రీకాకుళం. అలాగే మా అన్నయ్య గారి ద్వారా అన్ని గ్రామాలు మద్దతు ఇచ్చాను. చెప్పుకోలేదు నేను.
సార్ పాల్ గారు, సార్ ఇంకోటి సార్, సార్ ఇప్పుడు హైదరాబాద్ని మళ్ళీ రాజధాని కావాలంటున్నారు వైసీపీ నేతలు, దీని మీద
సార్, మీ ఫ్లైట్ ఏమైంది సార్? మీ ఫ్లైట్
సార్, మీరు అందరికీ చేశారు, మీడియా వాళ్ళకి ఏం చేయలేదు సార్.
మీరేమనుకుంటున్నారు? హైదరాబాద్
అదే పొరపాటు. ప్రతి మీడియా రిపోర్టర్స్ని అడగండి, సీనియర్స్ని, వాళ్ళ ద్వారా వాళ్ళ పిల్లల్ని చదివించాం ఫ్రీగా KG to PG.
Sir, ఎక్కడ ఎక్కడ
మీడియా వాళ్ళు పెట్టారు సార్, వాళ్ళు బాగుపడ్డారు.
వెయిట్, వాళ్ళకి నేను చెప్తున్నాను, ఎందుకంటే నేను అనౌన్స్ చేశాను.
కొంతమంది బాగుపడ్డారు,
సార్ మీరు పెట్టిన
కొంతమంది బాగుపడ్డారు, కొంతమంది బాగుపడ్డారు.
మళ్ళీ నువ్వు వాళ్ళకి నాకు గొడవ పెడుతున్నావు.
లేదు నిజం, నిజం, వాస్తవం.
ఆ శివశంకర్ని కలడానికి
ఆయన బాగుపడ్డాడు,
జగన్మోహన్ రెడ్డికి టైం ఉంది అంటే నన్ను అమ్మడానికి వెళ్ళాడా అని వాళ్ళు అడుగుతున్నారు. అలా కూడా శివశంకర్ మంచోడని విన్నాను, ఈ మధ్య నన్ను కలడం మానేశాడు. జీవీఎల్ నరసింహరావు కలుస్తున్నాడు.
ఆయన బాగుపడ్డాడండి.
సార్, కెమెరామ్యాన్లో కార్మికులు సార్, ఇంకేం చూడలేదు సార్.
సార్ హైదరాబాద్ రాజధాని కావాలంటారు మరొక 2 ఏళ్ల పాటు.
చూసారా
సార్ ఇప్పుడు మీరు అంటే మేనిఫెస్టో ఏం చేస్తారు సార్ నెక్స్ట్ మేనిఫెస్టో?
మళ్ళా మేనిఫెస్టో అంటారు నువ్వు. కథంతా విని నిరుద్యోగులందరికీ ఉద్యోగాలు,
సార్ అందరికీ సార్?
అందరికీ ఉచిత విద్య, అందరికీ ఉచిత వైద్యం, విశాఖపట్నాన్ని ఇంటర్నేషనల్ సిటీ, స్టీల్ ప్లాంట్ అమ్ముకుంటా ఆపుతా. 33 పథకాలతో మీ దగ్గరికి వచ్చాను.
మళ్ళీ పెంచుతారు.
సరిపోతే మీ మేనిఫెస్టోని మీరు రాసుకోండి. ఎందుకు 100 రోజులు నన్ను అడగండి. నేను గెలిచిన 100 రోజుల్లో ఫైనాన్స్ నా సొంతది రిలీజ్ చేసుకుంటాను, విదేశాల నుంచి డబ్బు తీసుకొస్తాను. 3, గవర్నమెంట్తో పోరాడి మన ట్యాక్స్ పేయర్లు లక్షల కోట్లు గుజరాత్ వెళ్ళిపోతున్నాయి, యూపీ వెళ్ళిపోతున్నాయి, ఎల్లకుండా ఆపుతా. దమ్ముంటే ఎవరినైనా డిబేట్ చేయమనండి. ఇప్పుడున్న ఎంపీ క్యాండిడేట్లు ఇక్కడ నాతో వాళ్ళు ఏం చేశారు? మోదీకి సరెండర్ అయ్యారు. ఎవరిచ్చారో కానీ ఈ టైటిల్ చాలా బాగుంది, మోడీ తొత్తులతో యుద్ధం, మన విశాఖ సిద్ధం, మన ఆంధ్ర సిద్ధం, ప్రజాశాంతి పార్టీ సిద్ధం.
మోడీ
వీళ్ళు మోడీ తొత్తులు కాబట్టి.
సార్, ఇప్పుడు వరకు పార్టీలోనే అందరూ విడతలు విడతలుగా వైసీపీ నియోజకవర్గాలుగా ఎమ్మెల్యేలు విడుదల చేస్తుంది. మీరు ఒకేసారి రిలీజ్ చేస్తారు, బీఫామ్ ఎప్పుడు ఇస్తారు?
చూడండి, వైసీపీ, టీడీపీ, జనసేన పార్టీల్లో అలిసిపోయి బయటకు వచ్చేస్తున్నారు చాలా మంది ఎమ్మెల్యేలు, ఎంపీలు. నేను విశాఖపట్నం ఎంపీగా పోటీ చేద్దామనే నాకు అనేక మంది సలహా ఇచ్చారు. 175 ఎమ్మెల్యేలు, 25 ఎంపీలు పోటీ చేయకుండా జగన్మోహన్ రెడ్డి గారు నాతో మద్దతు పెట్టుకుంటే, ఇక్కడ ఎంపీ క్యాండిడేట్ని నిలబెట్టకుండా ఉంటే, నన్ను కలిస్తే
రైట్.
అప్పులు తీర్చి అభివృద్ధి చేద్దామని ఆశించాను. chandrababu naidu గారు కూడా పెద్దల ద్వారా చర్చలు జరిపారు. వాళ్ళు నన్ను మోసం చేస్తున్నారు ఈ రెండు పార్టీలు. ఆంధ్రులను ఏ విధంగా టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి మోసం చేసిందో, వైసీపీ సర్వనాశనం చేసిందో రాష్ట్రాన్ని, వీళ్ళు నన్ను మోసం చేస్తున్నారు. కాబట్టి ఇంకా మనమే 175 క్యాండిడేట్లు నిలబెట్టి 25-28 లక్షల రూపాయలు ఎమ్మెల్యేగా ఖర్చు పెట్టుకుంటే, ఆ తర్వాత నేను గెలిచిన తర్వాత కావాలంటే వాళ్ళకి నేను డొనేట్ చేసేస్తా, లీగాలిటీలు చూసుకొని కోటి రూపాయలు ఎంపీగా ఖర్చు పెట్టుకుంటే. ఎందుకంటే ప్రతి నియోజకవర్గంలో 10,000 నిరుద్యోగులు ఉన్నారు, 10,000 కుటుంబాలు, 40-50 వేలు ఓట్లు మన ఉన్నాయి. బడుగు బలహీన వర్గాలు 92%, 90% ఉన్నాయి. మనకే ఓట్లు పడతాయని మీకు తెలుసు. క్యాండిడేట్లు అందరూ నేను టూర్ చేస్తున్నాను, ఇప్పటికే అనేకులు కలిశారు. 15 మంది జనసేన అభ్యర్థులు నన్ను కలిశారు ఇప్పటికీ.
సార్, మీ ఫ్లైట్ ఏమి సార్? ఫ్లైట్, మీ ఫ్లైట్.
టీడీపీ వాళ్ళు ముగ్గురు కలిశారు, వైసీపీ వాళ్ళు కొంతమంది కలిశారు, బీజేపీ ప్రెసెంట్.